ఒంగోలు జూవెట్ మెమోరియల్ బాప్టిస్టు చర్చిలో జరుగుతున్న వివాదాలు చూస్తుంటే బాధ కలుగుతుందని జేఎంబీ చర్చ్ కమిటీ సభ్యులు డీజే ఆశీర్వాదమన్నారు. ఒంగోలు క్లౌపేటలోని నివాసంలో జరిగిన మీడియా సమావేశం నిర్వహించారు. కొంతమంది సభ్యులు కాలపరిమితి దాటిన తర్వాత కూడా సభ్యులుగా చేర్చుకొని వివాదాలకు నిలయంగా సంఘాన్ని మారుస్తున్నారని పేర్కొన్నారు. గతంలో బైలా ప్రకారం ప్రతి ఒక్కరూ నడుచుకునే వాళ్లమని, కానీ ప్రస్తుతం అవేమీ సంఘంలో కనబడడం లేదని ఆశీర్వాదమన్నారు. ప్రస్తుత కొత్త కమిటీ సెక్రటరీగా తెలగతోటి సుమతి, ట్రెజరర్గా తాడిపర్తి పవిత్రన్, కమిటీ మెంబర్స్గా సత్యకుమారి, చిరంజీవి, జాన్సన్, ఎజ్రా, చిరంజీవి, శ్రీలత, ప్రణయ్, సుజాతలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని, కానీ కొంతమంది పదవీకాలం ముగిసినా పదవీ విరమణకు ససేమిరా అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంఘం సజావుగా సాగాలంటే ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో పాత కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది కలిసిన తరువాత సెక్రటరీగా సుమతి గారు, ట్రెజరర్గా పవిత్రం గారు, కమిటీ సభ్యులుగా అంగీకారం తెలిపే వాళ్ళు మీ చేతులు తెలపవలసిందిగా కోరుతున్నాను. ఇదిగోండి, ఇట్లా దౌర్జన్యం చేస్తూ ఉంటారు ఈ ఆడోళ్ళు. ఇది చూడండి ఎట్లా దౌర్జన్యం చేస్తుందో. ఇదండి జెరూషా చేసే ప్రవర్తన. వచ్చిన వాళ్ళందరినీ కొడతా ఉంది జెరూషా మాధురి. వచ్చిన వాళ్ళందరి మీద దౌర్జన్యం చేస్తూ కొట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రవర్తన కానే కాదు.
ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి, బాయ్ బాయ్, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం బాయ్ తమ్ముడు, ఏ ఒక్క నిమిషం ఉండండి, ఎవరు అరుచుకోవద్దు బాయ్, ఎవరు అరుచుకోవద్దు బాయ్.
ఈ రోజున కొత్త స్టాండింగ్ కమిటీ సభ్యులు నియామకం జరిగింది. ఇది ఏకగ్రీవంగా సంఘం ఎన్నుకున్నారు, మేం కాదు. ఇక్కడ ఏం గొడవలు లేవు. అంతా సంఘ సభ్యులే మమ్మల్ని నూతన కార్యవర్గంగా ఎన్నుకున్నారు. ఎందుకు ఎన్నుకున్నారంటే కొంతమంది అక్కడ పాత స్టాండింగ్ కమిటీ సభ్యులు ఎనిమిదేళ్ల నుంచి స్టాండింగ్ సభ్యులుగా కొనసాగుతున్నారు. వాళ్ళు దిగమంటున్నారు. అందరు అందరి సమక్షంలో మేము దిగము, మేమే కొనసాగుతాం అంటున్నారు. అందుకని సంఘం అంతా ఒక నిర్ణయం తీసుకొని కొత్త స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకున్నది. ఆ స్టాండింగ్ కమిటీ సభ్యుల్లో టి సుమతి సెక్రటరీగా, పవిత్రను ట్రెజరర్గా, తర్వాత ఆశీర్వాదం గారు కమిటీ సభ్యుడిగా, సత్యకుమారి గారు సభ్యురాలుగా, చిరంజీవి గారు సభ్యుడిగా, ఎజ్రా గారు, ప్రసాద్ గారు, శ్రీలత గారు, టోనీ గారు సంఘ సభ్యులుగా నియామకం జరిగింది. ఇది స్టా జేఎంబి సంఘ విజయం, సంఘ సభ్యుల విజయం ఇది.
పాత పాత సమ్ కమిటీని వాళ్ళు చేస్తున్న అరాచకాలని వీళ్ళు గమనిస్తూ వాళ్ళు మొత్తం తీసుకున్న నిర్ణయాలు కొత్త కమిటీ సభ్యుల్ని వాళ్ళే నిర్ణయించారు, మేం కాదు. కాబట్టి పత్రికా ముఖంగా మేము ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ముగిస్తున్నానండి.
ప్రజలంతా మాతో ఉన్నారు. ఎందుకంటే సంఘ కాపరి మాతో ఉన్నారు రెవరెండ్ డి జాన్ అగస్టిన్ గారు, అలాగనే ఆషేర్పాల్ గారు అసిస్టెంట్ పాస్టర్, ఆయన మాతో ఉన్నారు. తరువాత పనిచేసే పరిచర్య చేసే వాళ్ళంతా మాతో ఉన్నారు. బైబిల్ స్త్రీలు మాతో ఉన్నారు. మరి ఇంతమంది మాతో ఉన్నప్పుడు, సంఘం అంతా మాతో ఉన్నప్పుడు సంఘానికి కూడా మేము జవాబుదారులు. అడుగుతారు ఏంటి ఎలా జరుగుతున్నాయి అన్నప్పుడు మేము జవాబులు చెప్పాలా. వాళ్ళు చేసింది ఇట్టుంది, మేమేం చేయలేకపోయాం అనేది మాకు అవమానం కదా. మరి ఇంత అనుభవం ఉండి కూడా ఏం చేయలేకపోతే ఏం ప్రయోజనం అక్కడ ఉండి కూడా. కనుక ఇది చరిత్ర కలిగిన సంఘం, చాలా లోపాలు ఉన్నాయి. ఎంచేతంటే ఈ రెండు సంవత్సరాలు ఇవ్వవలసిన ఆడిట్ ఇంత మటుకు ఇవ్వలేదు. తర్వాత సెక్రటరీ గారు స్వరూప్ గారు ఉన్న రోజుల్లో ఆయన ఒక షీట్ తయారు చేశారు. ఎవరి టర్మ్ ఆఫ్ ఆఫీస్ ఎంత, కాల పరిమితి ఎంత, ఎవరిది ఏమిటి, ఏ సంవత్సరంలో వాళ్ళు దిగిపోవాలి, ఎన్ని సంవత్సరాలు ఉండాలి, డీకన్ ఎవరు, ఇవన్నీ కూడా దీనిలో వివరాలు పొందుపరిచారు. ఈ షీటు హైకోర్టులో దాఖలు చేశారు. హైకోర్టులో దాఖలు చేశారు. దాఖలు చేసినటువంటి ఈ షీట్ మరలా జిల్లా కోర్టుకి హైకోర్టు వాళ్ళు పంపించారు. ఇక్కడ కూడా ఇప్పుడు కేసు జరుగుతుంది. కనుక ఈ షీటు ఆధారంగా మీరు దిగవలసి ఉన్నది అని మేము అడుగుతున్నాం. వాళ్ళు అది కాదు, ఇంకా మాకుంది, ఇంకా మాకుంది అంటున్నారు. ఇంకా ఎక్కడుందో మాకు తెలియదు. ఇక్కడ సెక్రటరీ గారు సంతకం పెట్టారు, మీరు చూడొచ్చు, స్వరూప్ గారు సంతకం పెట్టారు ఇక్కడ. కానీ దీన్ని లెక్క చేయట్లేదు, దీన్ని పట్టించుకోవట్లేదు, దీని విషయం చర్చించట్లేదు, అది కానే కాదంటున్నారు. అందువల్ల ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది. తర్వాత జనరల్ బాడీ అనేది చాలా ముఖ్యం. కమిటీ జరిగిన తరువాత కమిటీ చేసింది రెజల్యూషన్ కాదు, కమిటీ చేసింది సలహా తీర్మానము మాత్రమే. సలహా తీర్మానం సలహా తీర్మానం తీర్మానం అవ్వాలంటే సంఘం యొక్క సభ్యులు జనరల్ బాడీ దాన్ని ఆమోదించాలి. ఆమోదించకుండానే కమిటీ సభ్యులు కమిటీ సభ్యులని కొత్తగా వారిని కూడా నియమించి వారిని చలామణి చేస్తున్నారు. అది సంఘం ఒప్పుకోవట్లేదు, సభ్యులు ఒప్పుకోవట్లేదు. ఈనాటి అలజడికి అదే ప్రథమ కారణం. క్రొత్తగా ఎన్నుకున్న సభ్యులు తరువాత జనరల్ బాడీ జరిపి జరిపిన తర్వాత ఆమోదము తర్వాత ఈ క్రొత్త కార్యవర్గం రావటం జరిగింది. అందువలన ప్రజలు మమ్మల్ని ఆమోదించారు. ప్రజలు తీసుకున్న నిర్ణయం, ప్రజల యొక్క సభ్యుల యొక్క సంఘం యొక్క ఆమోదాన్ని మేము అంగీకరించాలి గనక మేము ఈ రీతిగా పదవిలో కొనసాగుతున్నాం.